ఏప్రిల్ పంతొమ్మిది తూర్పుగోదావరి జిల్లా జరిగింది. దాన్ని మొత్తం ఎపిసోడ్ అంతా అక్కడి నుంచి వచ్చింది. సత్యనారాయణ జనసేన నేత చేసాడని మొత్తం చెప్పి నా మీద పెట్టడానికి వాళ్ళ తమ్ముని కప్పిపుచ్చుకోవడానికి చేశారు. ఈ మూడు సెక్టర్ల మీరు ఆంధ్ర రికార్డు తీయండి. ఇదే దిల్ రాజు సోదరుడు శిరీష్ రెడ్డి ప్రకటించాడా లేదా? ఏమని ప్రకటించాడు? చాలామంది ఎవరు ఏమనుకున్నా సరే నా మాట ఏసియన్ సునీల్, ఏసియన్ సునీల్ అంటే సురేష్ బాబు, మా మాట ఒకటే, ఎవరు ఏమైనా పైన జూన్ ఫస్ట్ నుంచి థియేటర్లు బంద్ అని ప్రకటించింది ఆ వ్యక్తి శిరీష్ రెడ్డి. వాళ్ళ తమ్ముడిని కప్పిపుచ్చుకోవడానికి ఇది మొత్తం అంతా మా పార్టీ మీద నా మీద రుద్దడానికి ఇది అతను దుష్టంగా దుష్ట ప్రభావంగా చేశాడా లేదా? అది వాస్తవా కాదా? ఆంధ్ర రికార్డులు తీయండి, రికార్డులను కూడా తొడగొట్టి మరీ చెప్పాడు శిరీష్ రెడ్డి. ఎట్టి పరిస్థితుల్లో మూడు సెక్టార్లో, ఈ మూడు సెక్టార్ మీటింగ్లో కూడా ఒకటో తారీఖు నుంచి బంద్ చేస్తున్నాను, అది నిజం కాదా? ఇదంతా ఒక ఎత్తు. మీకు ముఖ్యమైన విషయం మీకు చెప్తున్నాను. అసలు ఏప్రిల్ పంతొమ్మిది ఇక్కడ పుట్టింది అని తెలియలేనట్టు నంగనాచిలాగా మీరు ఆ మీ మీడియాలో కూడా చూశారు కదా, ఏమీ తెలియని అమాయకుడు కమలాసన్ మించిపోయి మించిపోయాడు ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు దిల్ రాజు గారికి. అందులో చూడండి ఆయన చే యాక్చువల్గా మీకు ఇదంతా జరిగింది గతంలో తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్. దీని సారాంశం ఏంటంటే ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగు. ఇందులో మీరు ఈరోజు అనగా ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగు ఈ కింది పేర్కొన్న సభ్యులు మీటింగ్లో పాల్గొని ఉన్నారు. మొట్టమొదటి పేరు ఎవరు? శిరీష్ రెడ్డి గారు. ఎవరు శిరీష్ రెడ్డి గారు అంటే దిల్రాజు తమ్ముడు. దిల్రాజు తమ్ముడు ఇతను తప్పించడానికే నా మీద పెట్టాడు, చూసుకోండి, ఇది దిల్రాజు తమ్ముడు. తర్వాత రెండో వ్యక్తి ఎవరు? సునీల్, ఏషియన్ ఫిలిమ్స్ సునీల్ గారు. ఈయన ఎవరు? సునీల్ గారు అంటే ఏషియన్ ఫిలిమ్స్ సునీల్ గారు అంటే సురేష్ బాబు ఇద్దరు పార్ట్నర్స్. సురేష్ బాబు ఇద్దరు పార్ట్నర్స్. వీళ్ళంతా కలిసి ఈ మీటింగ్లో ఎగ్జిబిటర్ అందరూ మనుగడ కోసం చర్చించడం జరిగింది. సినిమా థియేటర్ మూత పడకుండా కాపాడుకోవడానికి మాలో మేము తీసుకున్న నిర్ణయం. చూడండి, ఏ సినిమా ఇరవై కోట్ల సినిమా ఎంత పర్సంటేజు, మళ్ళీ పది కోట్ల సినిమా ఎంత పర్సంటేజు, పది కోట్ల లోపు సినిమా ఏ పర్సంటేజు. అది కాకుండా గమనిక, పెద్ద మరియు మీడియం సినిమాలకు గాను టూ పర్సెంట్ నెగోసియేషన్స్ అంగీకరించ అంగీకరించబడింది. అనగా seventy three percent of distributor, twenty seven percent of exhibitor. పైన పేర్కొన్న పేరు పర్సెంట్ విధానం జూలై ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుండి అమలు చేయడానికి మాలో మేము తీసుకున్న నిర్ణయం. జూలై రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు తీసుకున్నారు. ఇది ఎందుకు అమలు చేయలేదు? ఇది అసలు మీరందరూ గమనించాల్సిన అంటే దిల్ రాజు యొక్క మనస్తత్వం మీ అందరికీ అర్థమవుద్ది. మేము అందరికీ కూడా మొత్తం ఈ ప్రెస్ మీట్లో చూసిన ప్రజలందరూ ఒక్కసారి గమనించి దిల్ దిల్ రాజు యొక్క మనస్తత్వం. ఇది జూలైలో ఎట్టి పరిస్థితుల్లో నిర్ణయించడం జరిగింది. ఇది ఎందువల్ల చేశారు, ఇది ఎందుకు అమలు చేయలేదు? దానికి అసలు కారణం సోకాల్ దిల్ రాజ్ సురేష్ బాబు సునీల్. ఎందువల్లంటే గేమ్ చేంజర్ సినిమా ప్రొడ్యూసర్ ఎవరు? దిల్ రాజ్. సంక్రాంతికి వస్తున్న ప్రొడ్యూసర్ ఎవరు? దిల్ రాజ్. హీరో ఎవరు? వెంకటేష్, సురేష్ బాబు బ్రదర్. ఈ సినిమాలు రెండు ఉన్నాయని ఈ సినిమా.